అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు సార్. నాన్నేమో మేము చిన్నపిల్లలప్పుడే చనిపోయాడు. అమ్మ వచ్చేసి ఆరు నెలల నేను ప్రెగ్నెంట్ అంటే రెండు వేల పద్దెనిమిది మార్చి నెల ఇరవయో తారీఖు అమ్మ చనిపోయింది సార్. అక్కడి నుంచి నాకు ఇబ్బందులు బాగా ఇబ్బందులు అయినాయి. భర్త అసలు ఈ బాబు కడుపులో పడ్డప్పుడు వదిలేసి వెళ్ళిపోయాడు. ఎటు వెళ్ళాడో తెలియదు, ఏమయ్యాడో తెలియదు. నేను ఉండేది పాత గుంటూరు సార్, అద్దెళ్లలోనే నేను ఉండేది. ఆ వచ్చే పెన్షన్ వస్తుంది సార్ నాకు. పెన్షన్ వచ్చే పెన్షన్ ఇంటి అద్దెలకి కరెంటు బిల్లులకి సరిపోతున్నాయి సార్. నాకు తినటానికి చాలా ఇబ్బందికరంగా ఉంది అని అని చెప్పేసి నేను అట్లా చేస్తే మరి అన్నయ్య లోకేష్ అన్నయ్య చాలా బాగా స్పందించారు. అధికారులు మన కలెక్టర్ గారు పిలిచారు. కలెక్టర్ గారు పిలిచి నా యొక్క ఆరోగ్య పరిస్థితుల నుంచి ఆర్థిక పరిస్థితుల వరకు అన్నీ తీసుకున్నారు సార్. అయితే బాబు కండిషన్ అయితే అసలు బాగోలేదు సార్. బాబు అంత అన్నం తినలేడు, ఒకవేళ తిన్నా కూడా పొట్ట ఉబ్బరం వస్తుంది. ఆ బాబుకి నిమ్ము ఉంది, ఫిడ్స్ ఉన్నాయి సార్ ఆ బాబుకి. అయితే మేడం గారు మాట్లాడి ఇక్కడ సూపర్ నైట్ సార్తో మాట్లాడి ఈ హాస్పిటల్లో మేడం గారు జాయిన్ చేయించి టెస్టులు అవి మేడం గారు చేపిస్తున్నారు సార్. అయితే నాకు ఉద్యోగం ఇస్తానన్నారు, మరి ఉండడానికి ఇల్లు ఇస్తానన్నారు సార్. మరి సార్ చెప్పమన్నారు, ఏదైనా నాకు స్పందించి కొంచెం నా వీడియో చూసి నాకు ఇంట్లో స్పందించి చేస్తున్నటువంటి అన్నయ్యకి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నాకు లోకేష్ అన్నయ్య నా వీడియో చూసి అన్నయ్య నాకు స్పందించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. అని ఒక్కసారి అన్నయ్యతో కలిసి మాట్లాడితే నాకు ఇంకా బాగుంటుందని నేను ఆశపడుతున్నాను. ఏ అన్నయ్యకి కృతజ్ఞతలు చెప్పుకోవాలండి.